సారీ అని ఏదో ఆ హృదయంలో ఆమె ప్రేమతోని ఇది చేసింది. చేయంగానే మరి పాండురంగడు మంచిగా భగవంతుడి దగ్గర మంచిగా భక్తుడి దగ్గర మంచిగా తిని, స్వామి మేము ముట్టరాని వాళ్ళం, మేము మా ఇళ్ళకు నువ్వు వచ్చి తింటున్నాం ఏంది అంటే, అరే అప్పుడు భగవంతుడు అంటాడ, అరే నన్ను ముట్టుడు అంటుడు ఏం లేదురా, సృష్టిలో మానవ జన్మ అన్నది ఒకటే. మానవ జన్మ ఎక్కడ నామస్వరం అవుతుందో, ఎక్కడ భజన అవుతుందో, ఎక్కడ నియమనిష్టలతో ఉంటారో వాళ్ళే నా భక్తులు. ఎక్కడ అభిషేకాలు కానీ మంత్రాలు కానీ తంత్రాలు చదివితే నేను లేను. ఎక్కడ ప్రేమ ఎక్కడ ఉన్నదో అక్కడ నేను ఉన్నా. ఆడ అందరు చూడడానికి ఆలయంలో విగ్రహం ఉన్నది, నా హృదయం అంతా నీ దగ్గర ఉన్నది అన్నాడు. ఎంత గొప్ప మనసు చూడండి. అప్పుడు మంచి అన్నం తిన్నాడు. తిని ఇతను దోలుకొని నా నిదర్శనం చూద్దురా, నా ఇల్లు చూద్దురా అని పాండురంగడు వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇంటికి దొరకపోయాడు. ఎవరు దొరకపోయిండు? పండల పొలం గుళ్ళే దొరకపోయాడు. ఈ గుళ్ళే దొరకపోయి బ్రాహ్మణులందరూ రాత్రి తాళం వేసిపోయారు. భగవంతుడికి తాళ అలా అడ్డం ఏమన్నా లోపలికి అని ఆ తాంబూర పక్క పెట్టి అసలు ఒక వ్యక్తి వస్తాడు. అంటే స్వయంగా పాండురంగడే వస్తాడు ఆయన దగ్గర వచ్చి, నాయన నాకు అన్నం పెట్టావు, ఆకలి అవుతుంది అంట. మీరు మా ఇంటికి రావడం ఏంటంటే మీరు ఎవరు? నేను నువ్వు ఎవరినైతే వ్యాధి చేస్తున్నావురా నేను అదే, నువ్వే రంగడివా అంటే ఆయన దృష్టిలో ఎప్పుడు కూడా చూడలే. కానీ అందరు అనంగా ఏం చేసిండు, విట్టల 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 నామస్మరణ. ఆ విట్టల విట్టల నామస్మరణ చేస్తేనే పాండురంగుడు స్వయంగా దగ్గరికి వచ్చేసి వడ్డం చేయరా నాకు ఆకలి అవుతుంది అన్నాడు. అయ్యో నీకు ఆకలి అవడం కావడం ఏంది స్వామి, వడ్డం చేయని అంత మంచి వంట తయారు చేసింది ఆ అమ్మ. ఇద్దరికి భర్తకు వడ్డం చేస్తున్నది, భగవంతుడికి వడ్డం చేస్తున్నది. తినంగా తినంగా అన్నదానిగా మన ఇంటికి గొప్ప వాళ్ళు ఏందో నాకు జర తొందరపాటుతోని కూడా పాపం అతి ప్రేమతోని కూడా ఎక్కువ వడ్డం చేస్తాం, అతి జర తొందరపడి కూడా ఎక్కువ చేస్తాం. వెయ్యంగా వెయ్యంగా ఆయన పట్టు శాలువ మీద పెరుగు పడుతుంది. ఎవరి స్వామి పట్టువ. భర్త ఏమంటాడు, ఏమి నీకు కళ్ళు కనబడతలేవా, స్వామి మీద పెరుగు పడ్డది ఇది ఎంత అని కొందరు కోపగిస్తారు కదా, అన్నాడు పోతుంది అన్ని రోజులు పోరు ఒక మాట. అట్లా ఆయన ఒక సంకల్పం అక్కడనే పెట్టుకున్నాడు. ఈ భార్య పిల్లని తీసుకున్నాడు, పండలపురం పోయిండు అన్నాడు. పండలపురం పోయిన తర్వాత ఊళ్ళే వాళ్ళకి కావాల్సిన కులస్తుల దగ్గర కలిసిపోయింది. వాళ్ళు కూడా, బాబు నువ్వు పలానా ఊరికి వెళ్ళొచ్చినావు కదా, మా కులంలో మేము కలుపుకుంటాం, మాతోని పాటు నువ్వు కూడా పని చేయి అని ఏం చేసిండంటే ఆ పనులలో లీలమైపోయింది పాపం. ఆ పనులలో లీలమైపోయినా వాళ్ళంతా పనికిరాని పని, అవిట్లా మేము వ్యవసాయం అది చేసినా దేన్ని ముట్టని వ్యక్తి, చేతులతో చేస్తుండే, నోరుతో తినకపోతుండే, శరీరంతో చేస్తుండే ఆయన కర్తవ్యం, కానీ తినకపోతుండే. ఇంత నిష్టతోని రంగ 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 పాండురంగ పాండురంగ ఎప్పుడు నామస్మరణ చేస్తుండే. అట్లా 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 ఆయనకు పాండురంగడు స్వయంగా ఇంటికి వచ్చేసి ఒక గుడిసె వేసుకున్నారు వాళ్ళు పాపం. గుడిసె వేసుకొని వంట చేసింది భార్య. అప్పుడు ఈయన ఎప్పుడు చూసినా నామస్మరణ చేసుకుంటా, ఏమండి రండి వడ్డం చేసినా మరి భోజనం.
ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, మంగళం, వకార మంగళం, వాదవేదరహిత పరబ్రహ్మ మంగళం. ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం. యా మంగళం, యకార మంగళం, యథాతత్వ పరిజ్ఞాన వేద్య మంగళం. ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం. మా మంగళం, నకార మంగళం, నాద బిందు కళాతీత దేవ మంగళం. ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం. మా మంగళం, మకార మంగళం.
పారమా నేరమా.
త్రిపుర సుందరీ దివ్య మంగళం.
త్రిపురాంతకరంజనం మనోరంజనం మనోరంజనం.
అఖిల లోక పాలనము సేయవే తల్లి, నిఖిల లోక పాలనము సేయవే తల్లి, నిఖిల జగతి లోకుల పోషింపవే ఖ్యాతిన్. సకల త్రిపుర సుందరీ
దివ్యమంగళం. త్రిపురాంతకరంజనం మనోరంజనం మనోరంజనం.
తనయులపై
కినక పూణ్య న్యాయమా, మనసు తీర మాటాడవు కోపమా. తనయులపై కినక పూణ్య న్యాయమా, మమ్ము మనసు తీర మాట.
మనోరంజనం దివ్యమంగళం త్రిపురాంతకరంజనం మనోరంజనం మనోరంజనం.
నిరతము నిన్ను పూజించిన ధన్యులగామా, నిరతము నిన్ను పూజించిన ధన్యులగామా, సతతము నిన్ను
ప్రణమామి సదాశివలింగం. తత్ మౌనమే శ్రీ గురు నిరూపం. సన్నతించిన గురుని రానిది ఎన్నటికి శ్రీ గురు నిరూపం. రానిది గురు నిరూపం. మునుగని గురువరేణ్యుని మర్మమే శ్రీ గురు నిరూపం. క్షమైనది గురు నిరూపం. నందియున్నది గురు నిరూపం. నియమమే శ్రీ గురు నిరూపం. చూచుచున్నది గురు నిరూపం. అందరించడి ప్రకట యోగము గురు నిరూపం. అందులయ్యున్నట్టు వారికి అందరానిది గురు నిరూపం. చూడగను మీరు పాలను నేర్పచేటిడి నీతి తెలుపును గురు నిరూపం. తెలియ వారికి దాతయగు శ్రీ గురు నిరూపం. దాత వ్రాసిన వ్రాసు
దైవమే శ్రీ గురు
చూచిన గాని ఒకటై పండియున్నది గురు నిరూపం. పాపిడి దానమే శ్రీ గురు నిరూపం. వాది లోకములకు భూషణం శ్రీ గురు నిరూపం. బాదుకున్నది గురు నిరూపం. రూపము నిర్మలము శ్రీ గురు నిరూపం. నిస్సంగమైనది గురు నిరూపం. మానసం సంగటి మౌనమే శ్రీ గురు నిరూపం. కాంతియే శ్రీ గురు నిరూపం.